కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవుల కోసం ఇద్దరైతే ప్రయత్నం చేస్తున్నారట. ఒకటి Addanki Dayakar, అట్లాగే Vijayashanti. సో మాకు కూడా మంత్రి పదవి ఇవ్వండి, ఎమ్మెల్సీలు Vijayashanti, అద్దంకి మీనాక్షికి విజ్ఞప్తి. ఆమెతో వేర్వేరుగా భేటీలు కూడా జరిగినట్టుగా చూస్తున్నారు. ఒక్కసారి 5వ పేజీలో చూద్దాం. అయితే ఇక్కడ ఒక చర్చ నడుస్తుంది. సో కొండా సురేఖ మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ అక్కడక్కడ వివాదాస్పదంగా మారుతుండడం, కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బంది తలెత్తే పరిస్థితులు కనబడుతుండటంతో నిజంగా కొండా సురేఖను రీప్లేస్ చేస్తారా, మరొక బీసీ మంత్రిగా, బీసీ మహిళా మంత్రిగా మరి Vijayashanti ని కొనసాగిస్తారా అనేది చూడాలి. మరి ఆల్టర్నేటివ్ ఏం జరగబోతోంది? మరి ఉన్న వాళ్ళకి రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ ఆలస్యం అయ్యే కొద్దీ రోజు రోజుకు ఆశావాహుల సంఖ్య పెరుగుతున్నది. ఎమ్మెల్యేలు కాకుండా ఇప్పుడు శాసనమండలి సభ్యులు కూడా మినిస్టర్ పోస్ట్ కోసం సీరియస్గా ప్రయత్నిస్తున్నారు. మంత్రి పదవి రేసులో ఉన్న వారి జాబితాలో తాజాగా ఎమ్మెల్సీలు Vijayashanti, Addanki Dayakar చేరారు. ఆదివారం వేరువేరుగా రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను కలిశారు. పార్టీ ప్రభుత్వ పథకాలన్నింటిపైన తమ అభిప్రాయాలు చెప్పారు. సో భువనగిరి నుంచి కూడా తీవ్ర పోటీ ఉందట, మిగతా జిల్లాలో కూడా అట్లే పోటీ ఉంది. మరి ఏం జరగబోతోంది? Vijayashanti అండ్ Addanki Dayakar గారికి మంత్రి పదవులు ఇవ్వాలనా వద్దా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.